Hi friends, welcome to my channel. ఈరోజు స్పెషల్ పెరుగు చారు. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు పెరుగు చారు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. కొంతమందికి పెరుగన్నం తినటానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఒక్కసారి ఈ పెరుగు చారుతో పెట్టండి, మళ్ళీ కావాలని అడిగి మరీ తింటారు. అంత టేస్టీగా ఉంటుంది. పెరుగు చారును కేవలం ఐదే ఐదు నిమిషాలలో చేసుకోవచ్చు. ప్రాసెస్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు కప్పుల గడ్డ పెరుగును తీసుకోవాలి. పెరుగును మెత్తగా చిలకాలి. ముందుగా వాటర్ వేయకండి, అలా వేస్తే పెరుగు సరిగ్గా చిదమదు. బాగా చిలికిన తర్వాత మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా వాటర్ని పోయండి. తరువాత కొంచెం పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని టేస్ట్కు తగినంత సాల్ట్ వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకొని ప్రక్కన పెట్టుకోండి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక రెండు స్పూన్ల మినపపప్పు, హాఫ్ స్పూన్ జీరా, పావు స్పూన్ ఆవాలు, మూడు ఎండుమిర్చీలు, రెండు పచ్చిమిర్చీలు, కొన్ని కరివేపాకు రెబ్బలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని కొంచెం పసుపు వేసుకొని తాలింపును చక్కగా రెండు మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా వచ్చేదాకా కలుపుకొని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీరని చల్లుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకున్న పెరుగులో ఈ తాలింపును వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా కలుపుతూ ఉండాలి. అలా అయితేనే తాలింపు మంచిగా కలుస్తుంది. లో ఫ్లేమ్ పైన పెరుగు చారుని రెండు మూడు నిమిషాల పాటు వేడిగా చేసుకోవచ్చు. అంతకన్నా ఎక్కువ అయితే మాత్రం పెరుగు చారు విరిగిపోయే అవకాశం ఉంది. ఇంతేనండి, వేడి వేడి పెరుగు చారు రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంది కదా, మీకు కూడా ట్రై చేయాలనిపిస్తుంది కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. పెరుగు చారుని వేడివేడి అన్నంలో తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.